హలో అండి, welcome to Lekhamma Muchatlu. ఈరోజు నేను నా డైలీ morning routine చూపిస్తున్నానండి. చూసారా, టైము 6:15 అయింది. అప్పటికే నేను రెడీ చేసుకున్నాను. ఇవాళ పూరి ఆలు చోళే కర్రీ అండి. ఇదిగోండి, అన్నీ రెడీ చేసి పెట్టుకుని కుక్కర్లో వేస్తున్నాను. ఆల్రెడీ పూరికి పెట్టేశాను, ఉల్లిపాయలు వేయించుకున్నాను. అట్లాగే చెక్క, లవంగాయి, ఒక ఆకు, బిర్యానీ ఆకు వేసి, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు అన్నీ వేసి ఉడికించుకొని తగినంత ఉప్పు, కారం వేసుకున్నానండి. వేసుకొని ఆ తర్వాత జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకొని బాగా ఆ టమాటాలు స్మాష్ అయిన తర్వాత దానిలో నేను ఉడికించి పెట్టుకున్నటువంటి కాబూలీ శనాలు, అదేనండి తెల్ల శనగలు, అట్లాగే బంగాళదుంపల ముక్కలు కూడా వేసుకొని ఒకసారి తిప్పేసుకొని దానికి కొంచెం ఒక 1.5 గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. పోసుకొని కుక్కర్ విజిల్ పెట్టేశాను. అది 3-4 విజిల్స్ వచ్చాక మనం తీసుకోవడమేనండి. ఈలోపు నేను పూరి కూడా రెడీ చేసుకుంటున్నాను. అదిగోండి, కుక్కర్ విజిల్ 3-4 విజిల్స్ వచ్చేసింది. ఈలోపు నేను పూరీలు రెడీ చేసుకున్నానండి. ఎర్లీ మార్నింగ్ హడావిడి ఇలాగే ఉంటుంది నాకు ప్రతిరోజు. పూరీలు రెడీ చేశాను, మా పాపకు పాలు ఇచ్చేసాను, రెడీ చేశానండి. 7:05 అయింది. 7:15 కల్లా మా పాప స్కూల్కి వెళ్ళిపోవాలండి. తనకి లంచ్ బాక్స్ పెట్టేశాను, యాపిల్, అలాగే పూరి చోళే కర్రీ పెట్టానండి. పాప ఆఫ్టర్నూన్కి వచ్చేస్తుంది, సో ఓన్లీ టిఫినే రెడీ చేస్తాను. ఇంకా పాప బాయ్ చెప్పేసి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇంకా మిగిలిన పూరీలు చేసుకొని, చిన్న చిన్న పూరీలు అడిగిందండి, అందుకని నేను చిన్నగా చేశాను. ఇదిగోండి, కర్రీ అయితే సూపర్గా వస్తుంది, పూరీలోకి చాలా బాగుంటుందండి. ఇంకా మేము కూడా టిఫిన్ తినేసామండి. 8:15 అయింది. ఇంకా ఇప్పుడు మొత్తం క్లీనింగ్ సెక్షన్ అండి, అన్నీ అంట్లు అవి తోముకున్నాను. అట్లాగే రేపు మార్నింగ్ టిఫిన్ కోసం నేను రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. రాగి ఇడ్లీకి అలాగే మామూలు దోశలకి పోసుకున్నానండి. ఈ రెసిపీ అయితే రాగి దోశ, రాగి ఇడ్లీ రెసిపీ అయితే మన ఛానల్లో ఉందండి, ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ. కొలతలతో సహా చెప్పాను. అంటే ఏం లేదండి, 6 అవర్స్ కాబట్టి నేను 8కి నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే ఆఫ్టర్నూన్కి లంచ్లోకి కందిపప్పు కూడా నానబెట్టుకున్నానండి. మొన్న వినాయక చవితికి పత్రి తీసుకురావడానికి బయటకు వెళ్తే మాకు చింత చెట్టు కనిపించిందండి. చక్కగా చిగురు వచ్చింది పొలాల పక్కన. ఇంకా మేము కోసుకొచ్చుకున్నాము. ఈరోజు ఆ చింత చిగురుతో పప్పు చేస్తున్నానండి. సో అందుకోసం నేను మట్టి పాత్ర తీసుకున్నానండి. మట్టి పాత్రలో పప్పు అయితే సూపర్గా ఉంటుందండి టేస్టు. అట్లాగే బజ్జీ మిరపకాయలు చూపిస్తున్నాను, బజ్జీలు వేస్తున్నాను అనుకుంటున్నారా? కాదండి, బజ్జీ మిరపకాయలతో కర్రీ చేస్తున్నానండి. ఈ పప్పులోకి సూపర్ కాంబినేషన్. ముందుగా మిరపకాయలన్నీ చక్కగా అలా చీల్చి పెట్టుకొని సేమ్ బజ్జీ లోపల మన స్టఫింగ్కి ఏదైతే యూస్ చేస్తామో అదే యూస్ చేస్తామండి. కాకపోతే లెస్ ఆయిల్తో కర్రీలాగా చేసుకుంటాము. వాము, కొంచెం తగిన ఉప్పు వేసుకొని బాగా మెత్తగా నూరుకున్నానండి. నూరుకొని దానిలో అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ల శనగపిండి కూడా వేసుకొని మెత్తగా నూరుకోవాలండి. ఇదేనండి, ఈ పౌడర్ని మనం బజ్జీల్లోకి ఎలా స్టఫ్ చేసుకుంటామో అలాగే స్టఫ్ చేసుకొని పెట్టుకుంటామండి. నాకు డైలీ మార్నింగ్ 2 వరకు ఇదే అండి. మా పాప లేట్గా వస్తుంది కాబట్టి 2కి వస్తుందండి. తనకి లంచ్ ప్రిపేర్ చేసి ఇవ్వడానికి అక్కడ ఒక 10 మినిట్స్ 15 మినిట్సే బ్రేక్ అండి. ఆ బ్రేక్లో లంచ్ తినలేదు, అందుకని నేను టిఫినే పెట్టి పంపిస్తాను. ఇంకా మా పాప వచ్చే వరకు నాకు ఈ పనులన్నీ సరిపోతాయండి. అంతా నేను రెడీ చేసుకుని వచ్చేసరికి మా పాప వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇట్లా మొత్తం చేసేసుకోవటమేనండి. దీన్ని ఇందాక కోసి పెట్టుకున్న వాటిల్లో బజ్జీల్లో చక్కగా స్టఫ్ చేసుకొని పెట్టుకోవటమేనండి. ఇలా చేసుకుని పెట్టుకున్న తర్వాత ఆయిల్లో కొంచెం ఆయిల్ పోసుకొని, ఆయిల్ కాగిన తర్వాత మిరపకాయలు వేసుకొని మామూలుగా లైట్ స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవటమేనండి. ఇది చాలా సూపర్ కాంబినేషన్ అండి, పప్పులో కానీ పప్పుచారులో కానీ. మీరు ఎంతమంది తింటారు ఇలా? మాకైతే కాంబినేషన్ బాగా నచ్చింది, చింత చిగురు పప్పులోకి ఈ కాంబినేషను. ఇది ఇవాళ ట్యూస్డే వ్లాగేనండి. ఒక పక్క పప్పు వండుతూ ఒక పక్క మిరపకాయలు కూడా వేయిస్తున్నానండి. మాది ఈ కిచెన్ కౌంటర్ చాలా చిన్నదండి, అందుకే రెండు కలిపి చూపించేంత స్పేస్ లేదు. ఇదిగోండి, చింత చిగురిని గ్రేట్ చేసి పెట్టుకున్నాను. దాన్ని ఇంకా పప్పు ఉడికింది, దానిలో వేసేస్తున్నాను. అట్లాగే నేను ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, అట్లాగే 4 పచ్చిమిర్చి కూడా తీసుకున్నానండి. వాటిని కూడా వేసేసుకుని ఉడకబెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ టైము mini vlog చేద్దామని ఇలా ట్రై చేశానండి. ఎలా ఉందో చెప్పండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి.
ఇదిగోండి, మిరపకాయలు కూడా బాగా వేగిపోయినాయి. అట్లా కొంచెం ఆయిల్లోనే చక్కగా వేయించుకోవాలి. నేను దానిలో వేగిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర కూడా వేసాను. వేసి అంటే వేయించుకున్న దానిలో ఇంకా మిగిలిపోయిన శనగపిండి ఉంటుంది కదండి, దాన్ని కూడా వేసేసి కలిపేసుకోవటమేనండి. చక్కగా కర్రీలాగా ఉంటుంది. నంజుకు చాలా బాగుంటుందండి పప్పులోకి. చూసారా ఎలా వేగిపోయిందో? మీకు ఒకటి చూపిస్తాను చూడండి. అదిగోండి, వేగిపోయి చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఇంకా పప్పు కూడా ఉడకడానికి దగ్గరికి వచ్చేసింది. ఈ మట్టి పాత్రలో పప్పు మాత్రం భలే టేస్ట్ ఉంటుందండి, అన్నీ బాగుంటాయి. ఇంకా దీనిలో పప్పు ఉడికిపోయింది. దీనిలోకి కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు, అట్లాగే కారం అండి. ఒక 2-3 స్పూన్లు కారం వేసుకున్నాను. అంటే చింత చిగురు పుల్లగా ఉంది, సో కారం ఉప్పు ఎక్కువే పడుతుంది, అందుకని చూసుకుని వేసుకున్నాను. అంతే అండి. ఎలా ఉంది ఈ నా morning routine? మీకు నచ్చిందా? లాస్ట్లో తిరగమూత వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, అట్లాగే వెల్లుల్లిపాయలు, కొంచెం ఇంగువ, అలాగే కరివేపాకు వేసుకొని తాలింపు వేసేసుకున్నాను. వ్లాగ్ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంకేమన్నా సజెషన్స్ కూడా ఇవ్వాలనుకుంటే కామెంట్స్లో రాయండి. అంతే అండి ఇవాళ మార్నింగ్ నా routine. Thank you for watching అండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please like, share and subscribe అండి. ఈ వ్లాగ్ ఎలా ఉందో కమెంట్ చేయండి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇంకా భోజనం చేసేయటమే. మా పాప వచ్చేసింది. ఇంకా అందరం కలిసి భోజనం చేసామండి. Thank you for watching అండి. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. Bye bye.